Ramana, Andhra Pradesh Teachers Federation, register number nineteen thirty eight, పశ్చిమగోదావరి జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి. మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మరి అమలైన రోజు ఈ విధానాన్ని వద్దంటూ మరి ఉద్యోగ ఉపాధ్యాయులు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం జీపీఎస్ అమలుకు తెచ్చింది. ప్రజెంట్ మన కేంద్ర ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను అమల్లోకి తెస్తూ ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఉద్యోగ ఉపాధ్యాయులు సిపిఎస్ని కానీ జీపీఎస్ని కానీ యూపీఎస్ని కానీ అంగీకరించే అంగీకరించే ప్రసక్తి లేదు. ఉద్యోగ ఉపాధ్యాయులకు అందరికీ ఆమోదయోగ్యమైన ఓపీఎస్ స్కీమ్ని పునరుద్ధరించమంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మరి ప్రభుత్వానికి వినతి చేస్తున్నాం. దయచేసి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆకాంక్షను అర్థం చేసుకుని సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరిస్తుందిగా మరి ప్రభుత్వానికి APTF నైన్టీన్ థర్టీ పక్షం విజ్ఞప్తి చేస్తున్నాం. Ramana, district general secretary, A P T F nineteen thirty eight, పశ్చిమగోదావరి జిల్లా శాఖ.